అయ్యో బుజ్జి కన్నా, అలసిపోయావా? దాదాపు చాలా కిలోమీటర్లు నడిచావు కదా. నడిచి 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 పాపం కాళ్ళన్నీ నొప్పి పుట్టి ఉంటాయి. కనీసం ఒక పది కిలోమీటర్లు నడిచి ఉంటావా బంగారం రాక్సీ? పది కిలోమీటర్లు నడిచావా? పట్టుమని పది అడుగులు వేయకుండా ఎందుకురా అలసిపోతున్నావు రాక్సీగా? మధ్య బాగా బద్ధకం ఏర్పడింది నీకు కదా, సోమరం అయిపోతా ఉన్నావు. ఎక్కువసేపు వాకింగ్ చేయాలి కదా నాన్న, ఇలా అలసిపోతే ఎలా చెప్పు? చెమటలు కారిపోతున్నాయి పాపం. ఫ్రెష్గా స్నానం చేసినా కూడా చెమటలు కారిపోతున్నాయి పాపం వీడికి. ఏసీ లేకపోతే క్షణం కూడా ఉండలేవు. ఎట్లా చెప్పు ఇలా అయితే రాక్సీ? అలసిపోయావు, సొలసిపోయావు. ఇంక ఇప్పుడు ఏం తినాలి? పెడిగ్రీ తింటావా, దోశ తింటావా, ఇడ్లీ తింటావా, పొంగల్ తింటావా, ఏం తింటావు చెప్పు? మమ్మీ రెడీ చేయాలి కదా. పెడిగ్రీ తినవు ఉదయాన్నే. ముందు మేము తినే ఏదైనా మేము తినేదే తినాలి. మేము తిన్న తర్వాత అప్పుడు నీ ఫుడ్కి నువ్వు వెళ్తావు, అంతే కదా జరిగేది. అలసిపోయావా? అలసి సొలసిపోయిన రాక్సీ, అలసి సొలసిపోయిన రాక్సీ. ఈ మధ్య అందంగా తయారవుతున్నాడు కదా, అవునా కదా రాక్సీ? అందంగా తయారవుతున్నావా? సిగ్గు సిగ్గుపడుతున్నాడు రాక్సీ గాడు, సిగ్గుపడుతున్నాడు రాక్సీ గాడు, సిగ్గుపడుతున్నాడు చి, సిగ్గుపడుతున్నాడు చి. అదంతా సిగ్గే. సిగ్గుపడుతున్నావా రాక్సీ? ఓ రాక్సీ, గోర్లు కట్ చేయాలరా నీకు. గోర్లు పెరుగుతున్నాయి లైట్గా, మళ్ళీ కట్ చేయొద్దు, గుచ్చుకోవు. ఏంటి నిద్ర వస్తుందా? చెప్పు చెప్పు నాన్న, రాక్సీ నాన్న, బుజ్జి కన్నా. ఒరే రాక్సీగా, ఒరే రాక్సీ, ఓ రాక్సీ, ఒరే నవ్వుతున్నాడు వాడు చూడు. రే రాక్సీగాడు నవ్వుతున్నాడో నవ్వుతున్నాడో చే రాక్సీగాడు నవ్వాడు రా, రాక్సీగాడు నవ్వాడు రా బాబు, రాక్సీగాడు నవ్వాడు రా. ఏంట్రా మొహం మీద ఏమైంది నాన్న? ఏమైంది రాక్సీ? ఓ రాక్సీ, రాక్సీ రాక్సీ రాక్సీ. వెళ్ళి వాటర్ తాగి కొద్దిసేపు పడుకో, ఈలో మమ్మీ ఫుడ్ తయారు చేస్తుంది. ఓకేనా? సరేనా? ఏం కావాలి? పొంగల్ పొంగల్ తయారు చేస్తుంది మమ్మీ రోజు. పొంగల్ తింటావు కదా, ఓకేనా? ఓకేనా? చూడు నవ్వుతున్నాడు చూడు, ఎట్లా నవ్వుతున్నాడు రాక్సీ గాడు. దొంగ రాక్సెల్, దొంగ రాసుకెళ్ళ, దొంగ దొంగ రాక్సీ గాడు వీడు, వీడు దొంగ రాక్సీ గాడు, దొంగ రాక్సీ. నవ్వు వస్తుందా? చక్కలికి పెడుతున్నాడా డాడీ? చక్కలికి పెడుతున్నాడా?
సిగ్గుపడుతున్నాడా? సిగ్గుపడుతున్నాడు రాక్సీగాడు, సిగ్గుపడుతున్నాడు. మా రాక్సీగాడు సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు రాక్సీ. డ్రెస్ ఏమంటావు నీకు? నీకు రేపు మంచి ఫస్ట్లో మనం కొన్నాం కదా ఆ డ్రెస్ వేస్తా ఉండు రేపు. నీకు అది ఇప్పుడు టైట్ అవుద్దేమో ఆ డ్రెస్, టైట్ అవుతుంది చూసి, లేకపోతే ఇంకో డ్రెస్ వేద్దాం.